నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు మరియు పోలీసులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అక్రమ ప్రవాసులు ఎవరైతే కువైట్లో చట్టవిరుద్ధంగా నివసిస్తూ ఉన్నవారు ఉన్నారో వారిని అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరించేందుకు జూలై ఒకటవ తేదీ నుంచి కువైట్ దేశవ్యాప్తంగా భారీ తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా కువైట్లోని అబ్దాలీ మరియు వఫ్రా ఫార్మ్స్లో ఏకకాలంలో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు విస్తృత స్థాయి భద్రతా తనిఖీలు ప్రారంభించారు. దీని ఫలితంగా పోలీసులు రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన నూట పదహైదు మంది ప్రవాసులను అదుపులోకి తీసుకున్నారు. రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన వారిని పట్టుకోవడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తన యొక్క ప్రయత్నాలను కొనసాగిస్తూ ఉందని చెప్పి వారి స్థితిని సరిదిద్దడం లేదా కువైట్ దేశం విడిచి వెళ్లేందుకు మార్చి పదిహేడవ తేదీ నుంచి జూన్ ముప్పైవ తేదీ వరకు వాళ్లకు సమయం ఇచ్చినా సరే వెళ్ళకపోవడంతో కువైట్ దేశవ్యాప్తంగా ఈ యొక్క తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. ఈ యొక్క తనిఖీలు నిరంతరం కొనసాగుతాయి, సంవత్సరం పొడవునా కొనసాగుతాయని చెప్పి హెచ్చరిస్తూ ఉంది. ఎవరైతే కువైట్లో కువైట్ చట్టాలకు విరుద్ధంగా అక్రమంగా కువైట్లో నివసిస్తూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వారిని అరెస్టు చేసి అదుపులోకి తీసుకొని వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకున్న తర్వాత భవిష్యత్తులో కువైట్లోకి రాకుండా వారిని బహిష్కరిస్తామని చెప్పి వాళ్ళ యొక్క పేరును బ్లాక్ లిస్టులో ఉంచుతామని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. మరి మీ యొక్క ప్రాంతాలలో తనిఖీలు జరుగుతూ ఉన్నాయా లేదా అని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.